గాజు గ్లాసు గుర్తును ఎన్నికల్లో ఫ్రీ సింబల్ గా పెట్టడాన్ని తెలుగుదేశం అభ్యర్థులు కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్ తీవ్రంగా ఖండించారు. జగన్ను ఆయన కుటుంబ సభ్యులే నమ్మనప్పుడు ఇక ప్రజలు ఎలా నమ్ముతారని ప్రశ్నించారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఇద్దరు నేతలు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం హయాంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటుపై ధీమా వ్యక్తం చేశారు.
కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళు చాలా మంది పేద ప్రజలు నివసించే ఈ ప్రాంతాలన్నింటిలోనూ వాళ్ళు గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళందరూ ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారో, ఎప్పుడు మళ్ళీ వాళ్ళకి బాధలు తీరుతాయని తప్ప ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా మంచిగా అందరూ చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మేము ఉమ్మడి అభ్యర్థులుగా ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడతాం. ఈ ప్రాంతంలో సంక్షేమానికి మేమందరం ఉంటాం. అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. కరకట్ట ప్రాంతంలో మునిగిపోయిన ప్రాంతంలో కూడా వాళ్ళ ఆ కరకట్ట మీద వాళ్ళు కూడా నిర్మించింది గద్దె రామ్మోహన్ రావు గారు చంద్రబాబు నాయుడు గారి సమయంలోనే. తప్పక ఈ ప్రాంతంలో మిగతా ఇతర సమస్యలన్నీ మేము దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తామని తెలియజేసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అతను అధికారంలోకి రావాలని చెప్పి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఆయన తోబుట్టు షర్మిల గారు ఈ రోజున మాట్లాడతాం. ఆ షర్మిల గారి భర్త అయిన అనిల్ గారు ఈ రోజున మాట్లాడతాం. వీళ్ళిద్దరూ కూడా 2019 ఎన్నికల్లో ఆయన గెలుపు కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తులు. ఇవాళ షర్మిల గారు ఏమంటా ఉన్నారు, ఇవాళ ఈ 5 సంవత్సరాల్లో హత్యా రాజకీయాలు తప్ప, ముఠా కక్షల రాజకీయాలు తప్ప ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి పరిచామని చెప్పి స్వయంగా తన చెల్లె అడిగే ప్రశ్నలు కూడా సమాధానం లేదు. అనిల్ గారు అంటా ఉన్నారు, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల పాలనలో చేసిన పాపాలకి మరీ ప్రత్యేకంగా వివేకానంద రెడ్డి హత్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడని చెబుతా ఉన్నారు. అంటే మీ కుటుంబ సభ్యులే నువ్వు దోషం అని చెబుతా ఉన్నారు.